Welcome to JANABHERI NEWS. విశాఖలో సినీ నటుడు శోభన్‌బాబు క్యాంస విగ్రహ ఆవిష్కరణ తెలుగు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర. కుటుంబ కథానాయకుడిగా ప్రత్యేక గుర్తింపు. నాటి నేటి తరం హీరోలకు ఆదర్శనీయుడు. విశాఖ నగరం నడిబొడ్డులోని డాబా గార్డెన్స్ కూడలిలో ప్రముఖ సినీ నటుడు శోభన్‌బాబు క్యాంస విగ్రహాన్ని ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చిన పలువురు శోభన్‌బాబు అభిమానుల నడుమ ఈ కార్యక్రమాన్ని ఆదివారం రోజు అట్టహాసంగా నిర్వహించారు. విగ్రహ నిర్మాణ కమిటీ, విశాఖపట్నం, శోభన్‌బాబు ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విగ్రహ స్థలదాత ఏ సతీష్ కుమార్, విగ్రహదాత జె రామాంజనేయులు, రాశి మూవీస్ అధినేత ఎం నరసింహారావు, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు గంట్ల శ్రీనుబాబు, అఖిల భారత శోభన్‌బాబు సేవా సమితి అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, అఖిల భారత్ శోభన్‌బాబు సేవా సమితి సభ్యులు పూడి శ్రీనివాస్, టి వీరప్రసాద్, భట్టిప్రోలు శ్రీనివాసరావు, ఎస్ఎన్ రావు, కె శ్రీనివాస్ కుమార్, యు విజయ్, టి సాయి కామరాజు తదితరులు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోర్ అభిమానులకి, ఎందుకంటే హార్డ్ కోర్ అభిమానులు అందరూ చెప్పారు. కానీ ఒక మనిషి మనకు దూరమై 15 సంవత్సరాల పైన అయినా కూడా ఇంత అభిమానం పెంచుకొని ఆయన్ని స్మరించుకుంటూ డైలీ ఆయన గురించి డిస్కస్ చేసుకుంటూ అదే లోకంలో బతుకుతున్న ఇంతమంది ఫ్యాన్స్ ఉండటం నిజంగా శోభన్‌బాబు గారి అదృష్టం. అలాగే ఆయనతో పాటు ఎంతో స్టార్లు ఆ టైంలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ చేశారేమో కానీ అభిమానులు ఇన్ని ఫంక్షన్లు చేసిన వాళ్ళు ఎవరూ లేరు. నేను శోభన్‌బాబు గారు పోయిన దగ్గర నుంచి, ఆ దూరమైన దగ్గర నుంచి వీళ్ళ కూడా ఉన్నాను కదా. రాజమండ్రి విగ్రహం అవని, లేకపోతే విజయవాడలో అవని, కర్నూలులో అవని, లేకపోతే హైదరాబాద్లో పెద్ద పెద్ద ఫంక్షన్లు, అవార్డు ఫంక్షన్లు 2 ఫంక్షన్లు చేశారు. శిల్పారామంలో ఏమైనా ఎన్కన్వెన్షన్లో ఎంతమంది జనాభా అంటే హాల్ కిక్కిరిసిపోయేంత జనాభా. అంటే అంతమంది అభిమానులు శోభన్‌బాబు గారికి ఉండటం నిజంగా ఆయన అదృష్టం.
అలాగే నా గురించి చెప్పాలంటే నేను రామాంజనేయులు జవాజీ. 2008 6 years every day evening అయితే చాలు ఆయన దగ్గర వెళ్ళి కూర్చునేవాళ్ళం. 3 days weekly ఆయనతోటి, ఆయన కారు నడుపుతుంటే ఆయన పక్కనే కూర్చుంటా ఉండేవాడిని. రేపు ఇంకా 2 డేస్లో ఆయన చనిపోతానన్నాం కూడా ఇద్దరం అట్లా ఆ రోజు రోజు ఉండే వాళ్ళు ఎవరు లేరు, ఇద్దరమే ఉన్నాం. ఇద్దరం అలాగే స్టేటస్ కోకి వెళ్ళి, స్టేటస్ కో అని ఒక బిల్డింగ్ ఉండేది, డైలీ అక్కడ వెళ్ళి కూర్చుంటాం. ఆ రోజు కూడా పైన కూర్చొని ఒక గంటన్నర అట్లా డిస్కస్ చేసుకొని కిందకు వస్తా చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాం. నెక్స్ట్ డే చూస్తే ఆయన దూరం అయిపోవటం. ఇది యాక్చువల్గా మనం ఏదైనా ఒక విషయం చేస్తే ఒక వారం 10 రోజుల క్రితం చేసిన విషయం కూడా ఈ రోజుకు మర్చిపోతాం. కానీ ఆయనతో గడిపిన క్షణాలు 20 సంవత్సరాలైనా కూడా అంతే ఫ్రెష్గా ఇక్కడ ఇక్కడ అంతే పదిలమై ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు అప్పుడే ఎడ్యుకేషన్ అయిపోయి జాబ్ కానీ బిజినెస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆయనతో డైలీ కూర్చొని ఎంత గైడెన్స్ చేసేవాడంటే మనకు ఒక ఐఐఎం, ఐఐటి ఇలాంటి బిజినెస్ స్కూల్స్లో కూడా దొరకవు అనమాట అలాంటి క్లాసులు. నిజంగా ఆ రోజు ఆయన దగ్గర కూర్చొని బయటకు వస్తే ఒక 1000 ఏనుగుల బలంతో బయటకు వచ్చినట్టుండేది. ఎన్నో టెన్షన్స్ లేదా అక్కడక్కడ డిస్కషన్స్, ఎల్లగాలోనే ఒక గంట సేపు అడిగి తెలుసుకునేవాడు, ఈ రోజంతా ఏం జరిగింది రామాంజనేయులు గారు. నా వయసుకి ఆయన వయసుకి ఎంతో డిఫరెన్స్. ఆయన గారు అని లేకుండా ఎవరిని పిలవరు, నన్ననే కాదు ఎవరైనా రాని. అలాగ కూర్చొని ఉన్నాయి. ఆయన రూమ్లో ఒక 10 మంది వచ్చిన 10 మందికి కుర్చీలోంచి లేచి సెకండ్ ఇచ్చి వాళ్ళ పేరుతోటి అండి అని కూర్చోబెట్టి ప్రతి వాళ్ళకి కాఫీ ఇచ్చి అభిమానులు రాని ఎవరైనా రాని. ఇప్పుడు మేము అక్కడ ఉండటం వల్ల మా విలేజ్ నుంచి కానీ మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కానీ చాలామంది చెన్నైకి వస్తే ఫస్ట్ మెరీనా బీచ్ అది ఇది చూసిన తర్వాత శోభన్‌బాబు గారి దగ్గర తీసుకెళ్ళమనేవాళ్ళు. శోభన్‌బాబు గారి దగ్గర తీసుకెళ్లే ముందు అందరూ కొంచెం నర్వస్గాను టెన్షన్గా ఉండేవాళ్ళు. ఒక్కసారి ఆయన దగ్గర తీసుకెళ్ళి కూర్చొని వస్తే అసలు వాళ్ళకి చెన్నై అంత కష్టపడి 400-500 కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన చూసిన తర్వాత అప్పటి వరకు చెన్నైలో ఏదేదైనా చూడండి, మహాబలిపురం, చెన్నై బీచెస్ అన్నీ, బట్ శోభన్‌బాబు గారిని చూసి బయటకు వచ్చిన తర్వాత మేము చెన్నై వచ్చిన టూర్కి ఈయన చూసిన దానికి చాలబ్బా మాకు లైఫ్ ధన్యవాదం అయింది అనేవాళ్ళు. అలాగా ఎంతమందిని తీసుకెళ్ళినా కూడా ఎంత గౌరవంగా కూర్చోబెట్టి, అంటే మనం తీసుకెళ్ళి ఆయన దగ్గర ఆయన అంత గౌరవిస్తే మనకెంత గౌరవం. లైఫ్లో ఫస్ట్ ఫస్ట్ ఒక గౌరవం పొందింది కూడా ఆయన దగ్గర నుంచే. మనం ఎవరన్నా ఒకరిని తీసుకెళ్తే మనతో పాటు వాళ్ళని అంత గౌరవంగా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి, మీ పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు, వ్యవసాయం ఏం పనులు జరుగుతున్నాయి, మీ సంవత్సరానికి ఎన్ని ఎకరాలు వేస్తారు, అన్ని డీటెయిల్స్ వాళ్ళ దగ్గర నుంచి అడిగి, అంటే ఒక మంచి మనిషి అంటానికి ఆయన ఎంత అందమైన మనసు అంతే అందమైన మనసు. ఎప్పుడు ఎవరిని కష్టపెట్టడు, ఎప్పుడు ఎవరిని కూడా హార్ష్గా మాట్లాడు, ఎప్పుడు ఒక మల్లె పువ్వులాగా అంతే చైర్లో వైట్ అండ్ వైట్ వేసుకొని కూర్చొని ఉంటారు. ఇప్పుడు కూడా నాకు ఆ మనసులో మైండ్లో ఒక రిఫ్రెష్ అవ్వాలి అని అంటే కూర్చున్న నా ఆఫీస్లో కూడా నా వెనకాల ఆయన ఒక పెద్ద ఫోటో ఉంటుంది. ఓకే, ఎప్పుడు అట్లా గుర్తొచ్చేట చూస్తే చాలు ఒక రిఫ్రెష్మెంట్ వస్తూ ఉంటుంది అనమాట. అంత రిఫ్రెష్మెంట్ రియల్గా ఇచ్చాడు.
ఆ రోజు ఆయనతో పాటు కారులో తిరుగుతూ ఉంటే అనేవాడు, రామాంజనేయులు గారు నువ్వు కూడా ఇదిగో మీ బిజినెస్ ఇలా ఉంటాయి, నీ అడ్వర్టైజ్మెంట్ ఓటింగ్స్ ఉంటాయి సిటీలో అని. అవునా సార్ అని ఆయన నేను అని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెండ్స్తో డిస్కస్, నన్ను ఇలా అన్నాడు, ఎందుకన్నాడో తెలియదు అంటా ఉండేవాడు. నిజంగా ఆయన ఆశీర్వాదం అలాగ ఉండటం వల్ల ఈ రోజు ఒక 4-5 బిజినెస్లు చేస్తాను. నిజంగానే బెంగళూరు, మైసూరు, చెన్నై, హైదరాబాద్ అన్ని చోట్ల మా వ్యాపారాలు ఉన్నాయి. ఈవెన్ మా మిల్క్ శ్రీచక్ర మిల్క్ ఇక్కడ విశాఖపట్నంలో కూడా మా డైరీ ఉంది. అలాగే హైదరాబాద్, విశాఖ అన్ని సిటీల్లో బిజినెస్లు డెవలప్ చేసుకుంటా ఆ రోజు ఆయన గైడెన్స్ చేస్తూ ఉండేవాడు. ఏ రకంగా అంటే అప్పుడే అప్పుడే ఎర్నింగ్స్ చేసుకుంటా ఉంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు రామాంజనేయులు గారు, సంపాదించిన మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మాది గుంటూరు డిస్టిక్ నర్సాపేట కదండి, మాకున్న పెద్ద టౌన్ నర్సాపేటే, నర్సాపేటలో ఇన్వెస్ట్ చేస్తా ఉంటే నో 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 అస్సలు అలా ఇన్వెస్ట్ చేయొద్దు, నర్సాపేటలో ఈ మహానగరంలో ఇన్వెస్ట్ చేయి, ఈ నగరానికి రోజుకి ఎన్నో వేల మంది వస్తూ ఉంటారు, మీకు డెవలప్ అవుతూ ఉంటుంది, రోజుకు ఒక రేట్ ఉంటుంది, కానీ చిన్న టౌన్లో ఒకే రేట్.